గత 2 రోజులుగా పశ్చిమ అటవీ ప్రాంతంలో తిష్టవేసి ఉన్న ఏనుగుల గుంపు మంగళవారం రాత్రి కూడా తమ దాడులను కొనసాగించాయి. దీంతో నష్టపోవడం రైతుల వంతయింది. బోడిరెడ్డి గారిపల్లి, వెంకటదాసరిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని పంట పొలాలపై తమ దాడులను కొనసాగించాయి. పశ్చిమ అటవీ విభాగం పరిధిలోని బోడిరెడ్డి గారిపల్లి పంచాయతీ గౌరిశెట్టివారిపల్లిలోని రైతులు ప్రకాష్, దేవరాజులకు చెందిన అర ఎకరా వరి పంటను ధ్వంసం చేశాయి. మరో రైతు సుబ్రహ్మణ్యంకి చెందిన వడ్లను చిందరవందర చేసి దాదాపు 4 మూటలు తినేసినట్లు సమాచారం. తోటవారిపల్లి రైతు రమణకు చెందిన అర ఎకరా వరి పంటను తొక్కి నాశనం చేశాయి. అక్కడి నుండి అవి వెంకటదాసరపల్లిలోని రైతు గోపాల్ చెందిన అర ఎకరా చెరుకు పంటను కూడా తినేశాయి. అనంతరం చిట్టారెడ్డిపేట, పాతపేట మీదుగా అవి పాతపాళ్యం అడవి సమీపంలోని వంకలో తిష్టవేసినట్లు అటవీ శాఖ అధికారుల సమాచారం. ధ్వంసమైన పంటలను ఎఫ్బిఓ శ్రీదేవి పరిశీలించారు. దీంతో పులిచెర్ల మండలంలో ఏనుగుల గుంపు దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. రైతులకు తీరని నష్టాన్ని కలగజేస్తూనే ఉన్నాయి. ఎంత అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నా త్వర త్వరగా వరి పంటను కోత కోసి వడ్లుగా ఇండ్లకు చేర్చాలని ఎంత ప్రయత్నిస్తున్నా గజరాజుల దాడుల నుండి రైతులు తప్పించుకోలేకపోతున్నారు. దీంతో తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ సమస్యలకు పరిష్కారం కాలమే సమాధానం చెప్పాలని వారు ఎదురు చూస్తున్నారు.